నమస్తే, నేను మీ Shiva. Welcome to Political Engine. ముఖ్యంగా మహిళల మీద దాడులు కానీ, సోషల్ మీడియాలో చేస్తున్న వికృత చేష్టలు కానీ చాలా ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వచ్చిన ఫలితాల తర్వాత ఒక రకమైన ద్వేష ద్వేషపూరితమైన అసూయ కావచ్చు, లేకపోతే దానికి ఇంకో పేరు పెట్టుకోవడం కావచ్చు. వైసీపీ శ్రేణులు ముఖ్యంగా social media వేదిక వేదికగా చాలా బలంగా చాలా బలంగా మహిళల మీద, అలాగే వాళ్ళకి ఇష్టం లేని వ్యక్తుల మీద బూతులతో, అసభ్యమైన పదజాలంతో ముఖ్యంగా మహిళల యొక్క గౌరవాన్ని కానీ, మహిళల యొక్క వాళ్ళ ఆత్మగౌరవాన్ని కానీ పూర్తిగా కించపరుస్తూ వ్యాఖ్యలు చేయడం, లేకపోతే పోస్టులు పెట్టడం చాలా ఎక్కువైపోయింది. సో దీని మీద వచ్చే అసెంబ్లీ సమావేశాలు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ తర్వాత జరగబోయే సమావేశాల్లో ఒక కీలకమైన చట్టం అయితే రాబోతోంది. ముఖ్యంగా ప్రత్యక్షంగా అంటే మహిళలను ప్రత్యక్షంగా కించపరిస్తే మన ఐపీసీలో కీలకమైన సెక్షన్లు ఉన్నాయి. కనీసం మహిళలను కనుగీటి వాళ్ళని ఏమైనా అసభ్యంగా సైగ చేసినా five nought nine section five nought nine ప్రకారం వాళ్ళకి మూడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. సో అలాగే మహిళల యొక్క ఏమైనా ఆత్మగౌరవాన్ని లేకపోతే వాళ్ళ వాళ్ళ అనుమతి లేకుండా తాకినా సరే ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం I P C section three fifty four ప్రకారం ఒక ఐదేళ్ళ వరకు గరిష్టంగా శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ క్లాజ్లోనే ఏ బి సిడీలు కూడా మహిళలకు సంబంధించిన హక్కులు, లేకపోతే వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని, లేకపోతే వాళ్ళ యొక్క గౌరవాన్ని ఎవరైనా తగ్గిస్తే కనుక ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకునే వెసులుబాటు అవుతుంది. ఇదంతా ప్రత్యక్షంగా. కానీ పరోక్షంగా అంటే ఈ ఐపీసీ వచ్చినప్పుడు కానీ, ఈ చట్టాలు వచ్చినప్పుడు కానీ, ఈ social media ఎలా అవుతుంది, సోషల్ మీడియాలో ఇంత దారుణంగా మహిళల మీద అఘాయిత్యాలు పెరిగితే, లేకపోతే వాళ్ళ యొక్క పూర్తిగా వాళ్ళని ఆత్మగౌరవాన్ని చంపేలాగా, లేకపోతే వాళ్ళని బజార్కి ఇచ్చేలాగా వ్యాఖ్యలు జరుగుతాయని తెలిసి ఉండకపోవచ్చు ఐపీసీ రాసినప్పుడు. సో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న మారుతున్న కాలానికి అనుగుణంగా మనకు బిఎన్ఎస్ సెక్షన్లు వచ్చి దాంట్లో కూడా కీలకమైన సెక్షన్లు అయితే ఉన్నాయి. మహిళల యొక్క చిన్న మహిళలకు సంబంధించిన ఏ చిన్న ఆత్మగౌరవానికి కానీ, వాళ్ళ యొక్క అవసరానికి కానీ ఏదైనా చిన్నగా పరోక్షంగా ఏ మాత్రం ఇబ్బంది కలిగినా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా కీలకమైన సెక్షన్లు ఉన్నాయి. ఖచ్చితంగా జైలుకు వెళ్ళేందుకు కూడా అవకాశం ఉంటుంది. కానీ పరోక్షంగా social media వచ్చిన తర్వాత ఎవరిష్టం వాళ్ళది అయిపోయింది. ఒక్కొక్కరి చేతిలో ఫోన్ ఉండడం, ఫోన్కు సంబంధించి ఏదైనా ఒక కామెంట్ చేయడం, ఆ కామెంట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దాని కింద అసభ్యంగా రాతలు రాయడం అయితే అలవాటు అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వైసీపీకి సంబంధించిన social media social media విభాగం అంతా ఇదే తీరునైతే కొనసాగుతోంది. సో వాళ్ళకు సంబంధించి ఘోర ఓటమికి కారణం రకరకాల కారణాలు, ఆ కారణాలకు కారణాలకు సంబంధించిన వ్యక్తుల మీద, అలాగే మహిళల మీద కూడా ఇష్టానుసారం వ్యాఖ్యలు పెడుతూ, లేకపోతే ఇష్టానుసారం పోస్టులు పెడుతూ దానిని సోషల్ మీడియాకు సంబంధించి మేము సోషల్ మీడియాలో స్వేచ్ఛకు సంబంధించి మాకు సోషల్ మీడియాలో మాట్లాడే స్వేచ్ఛ లేదా, వాక్ స్వాతంత్రం లేదా అని ఎదురుదాడి దిగుతున్నారు వైసీపీ వాళ్ళు. సో వాక్ స్వాతంత్రం అనేది రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ క్లాజ్ టూలో కీలకమైన అంశం. వాక్ స్వాతంత్రం మీద రాజ్యాంగంలో కీలకమైన అంశాలను పొందుపరిచారు. సో ఈ వాక్ స్వాతంత్రం ఎప్పుడైతే నువ్వు అడ్డదారులకు ఉపయోగించ ఉపయోగించావు, ఇతరులకు ఇతరుల మీద దాడులకు కానీ, ఇతరులను తిట్టడానికి కానీ, లేకపోతే ఇతరుల యొక్క ఆత్మాభిమానాన్ని, లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క మానసిక దాడులకు చేసావో అప్పుడు వాక్ స్వాతంత్రం పరిధిలోకి రాదు. దీన్ని గుర్తుంచుకోవాలి. సో social media వేదికగా మేము వాక్ స్వాతంత్రంతో మేము మాట్లాడుతున్నాం, పోట్లాడుతున్నాం, లేకపోతే బూతులు తిడుతున్నాం అనేది ఎక్కడా కూడా వాక్ స్వాతంత్రం రాజ్యాంగం యొక్క హక్కుల్లోకి రాదు. ఇది ఖచ్చితంగా నేర నేరపూరితమైన చర్యలు లెక్కనే వస్తాయి. సో కాబట్టి దీని మీద సుప్రీంకోర్టుతో పాటు హైకోర్టులు కూడా పలు దఫాలుగా కీలకమైన వ్యాఖ్యలు social media పోస్టులు పోస్టుల పరంగా చేశాయి. చాలామంది ఏమంటున్నారంటే social media విషయంలో సుప్రీంకోర్టు ఇటీవల మార్గదర్శకాలు ఇచ్చింది. ఖచ్చితంగా social media పోస్టుల విషయంలో మీరు అరెస్టుల వరకు వెళ్ళొద్దు, అలా అరెస్టుల వరకు రిమాండ్ల వరకు వెళ్తే కోర్టులు ఖచ్చితంగా దాన్ని ఖండించాలని చెప్పింది. కాబట్టి social media పోస్టులు ఏమాత్రం తప్పు కాదు అన్నట్టు మాట్లాడారు. సుప్రీంకోర్టు చెప్పింది అది కాదు. అపెక్స్ కోర్టు ఏం చెప్పిందంటే social media పోస్టుల విషయంలో ఆయా సెక్షన్లు ఆయా సెక్షన్ల పరిధిలో వ్యవహరించండి. సో బీహార్కి సంబంధించిన అర్నాబ్ కుమార్ అండ్ యూనియన్ గవర్నమెంట్ విషయంలో కీలకమైన వ్యాఖ్యలు చేసిన తరుణంలో ఏడేళ్ళ జై ఏడేళ్ళ జైలు శిక్ష లోపు పడే కేసుల విషయంలో ఖచ్చితంగా కోర్టు బే సారీ స్టేషన్ బెయిల్ ఇచ్చే ఏర్పాటు చేయండి, అంతేగాని ప్రతిదానికి రిమాండ్ రాయొద్దు అనైతే ఆ మార్గదర్శకాల్లో సుప్రీంకోర్టు పేర్కొంది. తప్పితే సోషల్ మీడియాలో ఇష్టానుసారం మాట్లాడితే లేకపోతే మహిళలను మహిళల గౌరవం కించపడితే కించపరిస్తే అది తప్పు కాదని అయితే ఎక్కడా కూడా చెప్పలేదు. సో దీనికి సంబంధించి బాంబే హైకోర్టు కూడా ఇటీవల ఒక కార్టూనిస్ట్ బీజేపీ మీద ఆర్ఎస్ఎస్ మీద ఇష్టానుసారం ఒక కార్టూన్ గీసిన క్రమంలో అది నా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రపు స్వేచ్ఛ, లేకపోతే నా భావ ప్రకటన స్వేచ్ఛ అని చెబుతున్న తరుణంలో ఖచ్చితంగా ఇది దానిలోకి రాదు. ఎందుకంటే ఒక సంస్థని లేకపోతే ఒక పార్టీని కించపరిచేలా మీరు గీశారు కాబట్టి ఈ కార్టూను ఖచ్చితంగా దానిలోకి రాదు, ఇది మీకు నేరార్హమైన చర్య అని అయితే చెప్పింది ఇటీవల బాంబే హైకోర్టు. సో దీనికి సంబంధించి ఏపీ హైకోర్టు కూడా పలు దఫాలుగా social media పోస్టుల విషయంలో చాలా బలమైన హెచ్చరికలు చేసింది. ప్రతిదాన్ని తప్పు ప్రతిదాన్ని తప్పుగా పరిగణించడం ఎందుకు అని అనేది కాకుండా ఖచ్చితంగా సోషల్ మీడియాలో చేసిన చర్యలు కూడా నేరాల కిందకే వస్తాయని అయితే ఏపీ హైకోర్టు కూడా చెప్పిన క్రమంలో చెప్పిన క్రమంలో అందులో సోషల్ మీడియాలో విశృంఖలత్వం విశృంఖలత్వం చాలా ఎక్కువైపోయి ముఖ్యంగా మహిళల మీద మహిళల మీద ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ వాళ్ళ మీద ఇష్టానుసారం పోస్టులు పెట్టి వాళ్ళ యొక్క పరువును లేకపోతే వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని బజారుకి ఈడుస్తున్న క్రమంలో కూటమి ప్రభుత్వం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశంలో కీలకమైన చట్టం తీసుకురాబోతోంది. సో దీనికి janasena party లీడ్ తీసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మహిళల మీద పూర్తి గౌరవం ఉంటుంది ఆయనకి. మహిళల మీద ఆయన అంటే మహిళలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ యొక్క చట్టాలు, వాళ్ళ యొక్క బాధ్యతలు, వాళ్ళ యొక్క రక్షణ, వాళ్ళ యొక్క భద్రత మన యొక్క మొదటి ప్రాధాన్యం కావాలని చెప్పే వ్యక్తి. సో ఈ social media లో విశృంఖలత్వంగా జరుగుతున్న ఈ దాడి మీద అయితే ఇటీవల విశాఖలో జరిగిన సమావేశంలో కూడా పార్టీ అంతర్గత సమావేశంలో చర్చించారు. దీని మీద కఠిన చట్టాలు రావాలి, దీనికి సంబంధించి అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మా ప్రభుత్వంతో మాట్లాడి మొత్తం దేశం మొత్తానికి ఒక రోల్ మోడల్ అయిన చట్టం తీసుకురావాలి ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ చట్టంలో ఎలాంటి కఠినమైన అంశాలు ఉంటాయి, ఎలాంటి వాటిని నేరార్హమైన చర్యలుగా భావిస్తారు, ఏ ఏవి నేరాలు అవుతాయి, ఎలాంటి పోస్టులు నేరాలు అవుతాయి, ఎలాంటి social media లో పెచ్చుమీరితే ఎలాంటి శిక్షలు పడతాయి అనేది పూర్తిగా ఈ ఈ ఈ బిల్లుకు ఈ డ్రాఫ్ట్ బిల్లుకు సంబంధించి పూర్తిగా ఒక అంశాలు అయితే తీసుకువచ్చి కేంద్రం అనుమతి తీసుకొని ఒక చట్టంగా రూపకల్పన చేయాలని అయితే భావిస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన చర్య, ఒక మంచి పద్ధతి. ఎందుకంటే రాను రాను ఇంకా సాంకేతికత పెరుగుతున్న తరుణంలో social media వేదికగా ఇంకా మహిళల మీద దాడులు, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర మార్గాల్లో వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పూర్తిగా నాశనం చేసే క్రమంలో కొందరికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. ఇక్కడ ఇక్కడితో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాను రాను ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వచ్చే క్రమంలో వాళ్ళ మీద మరిన్ని దాడులు, వాళ్ళ యొక్క జీవితాలను కూడా పాడు చేసే చర్యలు అయితే ఇలాంటి వాళ్ళు చేసుకు చేస్తున్న తరుణంలో దీన్ని రాజకీయ చర్యగా భావించకూడదు. ముఖ్యంగా దీన్ని రాజకీయ చర్య ఎవరి మీద కక్ష తీర్చుకు తీర్చుకోవడానికి తీసుకొస్తున్న చట్టంగా అయితే భావించకూడదు. ఇది పూర్తిగా మహిళల భద్రతకు, వాళ్ళ రక్షణకు సంబంధించిన ఒక పటిష్టమైన చట్టం అవుతుంది. ఇది భవిష్యత్తులో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఎంత హద్దులో ఉండాలి, ఎంత పెచ్చుమీరకూడదు, ఎంత కంట్రోల్లో ఉండాలి అనేది తెలుసుకోవాలి ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ కార్యకర్త అయినా. దానికి సంబంధించి ఈ చట్టం ఒక దిశానిర్దేశం చేయబోతుంది. ఇది ఒక మైల్ స్టోన్ చట్టంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ చట్టసభల తీర్మానాల్లో కానీ మిగిలిపోతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ విషయంలో దీని మీద మీ అభిప్రాయాలు కానీ మీ సూచనలు కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.